హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Neeraja. Welcome back to our channel. ఈరోజు గుప్పెడంత మనసు సీరియల్ ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. స్మార్ట్ ప్లీజ్ మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోదు. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. రిషి ఒంటరిగా ఆలోచిస్తూ ఉండగానే అక్కడికి వస్తారా వస్తుంది. ఏంటి సార్ ఏం ఆలోచిస్తున్నారు? అయినా సరోజ గురించి ఆలోచిస్తున్నారా అంటుంది వస్తారా. అప్పుడు రిషి తన గురించి నేను ఎందుకు ఆలోచిస్తాను, అయినా అక్కడే తనని కన్విన్స్ చేసి పంపించేశాను కదా, ఈ మధ్య నువ్వేంటి సరోజ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నావు అంటాడు రిషి. అప్పుడు వస్తారా అదేం లేదు సార్, అయినా మీరు దేని గురించి ఆలోచిస్తున్నారో చెప్పనే లేదే అంటుంది వస్తారా. అప్పుడు రిషి అన్నయ్య గురించి ఆలోచిస్తున్నాను, ఎందుకంటే తను ఎండి పదవి గురించి ప్రతిరోజు నాకు ఒకటికి రెండు సార్లు మాట్లాడేవాడు, కానీ ఆ రోజు ఎందుకు కాలేజీకి రాలేదు అని ఆలోచిస్తున్నాను అంటాడు రిషి. అప్పుడు వస్తారా అదే నాకు అర్థం కావడం లేదు సార్ అని అంటుంది. అప్పుడు రిషి కాలేజీకి వచ్చేటప్పుడు కాల్ చేశాడు, దారి మధ్యలో కూడా కాల్ చేశాడు, కానీ మనకంటే ముందు కాలేజీకి వస్తాడనుకుంటే మీటింగ్ చివరిలో నేను సంతకం పెట్టే టైంకి వచ్చాడు, ఏంటా అని ఆలోచిస్తున్నాను అంటాడు రిషి. అప్పుడు వస్తారా అదే సార్ తను ఎందుకో టెన్షన్గా వచ్చాడు, అసలు తను ఎక్కడికి వెళ్ళాడో అర్థం కావడం లేదు అని అంటుంది వసుధార. అన్నయ్య ఫేస్లో టెన్షన్ చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఏదో జరిగే ఉంటుంది, ఒకవేళ నువ్వేమైనా చేసావా అంటాడు రిషి. అప్పుడు వస్తారా అదేంటి సార్ అలా అంటున్నారు, అయినా ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ నీ పక్కనే ఉంటున్నాను కదా, నేనేం చేశాను సార్? ఉదయం లేచిన దగ్గర నుంచి మీతో పాటే మీటింగ్కి వచ్చాను, మిమ్మల్ని ఎండీగా అనౌన్స్ చేశాను, మళ్ళీ మీతో పాటే ఇంటికి వచ్చాను కదా, ఇప్పుడు మళ్ళీ మీకోసం స్వీట్ తీసుకొచ్చాను సార్, ఇంతే సార్ నేను చేసింది అంటుంది వస్తారా. అప్పుడు రిషి ఇప్పుడెందుకు ఏంటి స్పెషల్ అంటాడు రిషి. అప్పుడు వస్తారా మీరు మళ్ళీ ఎండీ అయిన సందర్భంగా మామయ్యకి నోరు తీపి చేసుకోవాలనిపించిందట, అందుకే తనకి ఇష్టమైన రసగుల్లా చేయమన్నారు, తీసుకోండి సార్ అంటుంది వస్తారా. అప్పుడు రిషి అలా చేతికి ఇవ్వడమేనా, నోటికి అందించడాలో తినిపించడాలో అలాంటివి ఏమీ లేవా అంటాడు ప్రేమగా. అప్పుడు వస్తారా ఏంటి సార్ అదోలా మాట్లాడుతున్నారు అని అంటుంది. అప్పుడు రిషి ఉందా లేదా అది చెప్పు అనగానే వస్తారా తనకి తినిపిస్తుంది. తర్వాత రిషి నువ్వు కూడా తిను, తినకపోతే నేను ఒక్కరిని తింటే లావైపోతాను కదా అంటూ కాసేపు సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఒకరినొకరు రసగుల్లా అయితే తినిపించుకుంటూ ఉంటారు. ఇన్నాళ్ళుగా దూరంగా ఉన్న వారి ప్రేమ మరింత దగ్గరగా చేస్తుంది.
తర్వాత మనం మహేంద్ర చెప్పిన మాటలన్నింటిని కూడా గుర్తు చేసుకుంటూ మహేంద్ర మీద చాలా కోపంతో తన బెడ్రూమ్లో ఉన్నటువంటి మహేంద్ర ఫోటోను చూస్తూ గన్ చూపిస్తాడు. అయినా నేను ఎందుకు మిమ్మల్ని ఏం చేయలేకపోతున్నాను, నువ్వే నా తండ్రి అని తెలియకముందు చాలా ద్వేషాన్ని పెంచుకున్నాను, మా అమ్మకి నాకు ఎందుకు అన్యాయం చేశావని ప్రశ్నిద్దామనుకున్నాను, నాకుండే ఫ్రస్ట్రేషన్లో ఈ గన్లో ఉండే బుల్లెట్స్ అన్నీ కూడా బయటికి వచ్చేవి, కానీ నేను ఎందుకు ఏం చేయలేకపోతున్నాను, ఆయన ఏ శక్తి నన్ను ఆపుతుంది, ఏ బంధం నన్ను వెనక్కి లాగుతుంది, రక్త సంబంధమేనా లేదంటే నన్ను నేను సంపాదించుకొని మోసపోతున్నానా, ఏదేమైనా సరే నాకు ఉన్న కోపానికి ఏదో ఒకటి నేను చేసి తీరాలి అని తన మనసులో అనుకుంటూ ఉంటాడు మను. ఇది ఇలా ఉండగా శైలేంద్ర దేవేని మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు శైలేంద్ర మమ్మీ ఆ మనుకి తండ్రి ఎవరో తెలిసిపోయింది కాబట్టి మను బాబాయ్ దగ్గరికి వెళ్ళేసి మనమే నిజం చెప్పామని అప్పుడు చెప్తే మనం ఎలా మమ్మీ అని అంటాడు శైలేంద్ర. అప్పుడు దేవి అని మహేంద్ర వచ్చి మనల్ని క్వశ్చన్ చేసినప్పుడు అప్పుడు చూద్దాంలే, ఆయన మన దగ్గర లెటర్ ఉంది కదా, ఆ లెటర్ చూపిద్దాం, ఆ లెటర్ రాసిన వాళ్ళని అడుగు అని చెప్దాం అని అంటుంది దేవి అని. అప్పుడు శైలేంద్ర ఒకవేళ బాబాయ్ కొడుకు అని తన దగ్గరకు తీసుకుంటే ఆ మను తండ్రి ప్రేమకు దగ్గరే ఛాన్స్ ఉంది. ఇప్పుడున్న రిషి కూడా రిషి కాదు రంగా అని బయటపడితే అప్పుడు ఆ మనుని ఇంటికి కాలేజీకి వారసును చేయొచ్చు. అప్పుడు ఆ ఎండి సీట్లో కూడా తనని కూర్చోబెట్టవచ్చు. బయట ఉన్నప్పుడు మను చాలా మంచివాడు అని ఒక పేరు వచ్చింది. ఇప్పుడు వారసుడు అని తెలిస్తే డాడీ కూడా తనకే సపోర్ట్ చేస్తాడు మమ్మీ అని అంటాడు శైలేంద్ర. అప్పుడు దేవైనా అలా జరగడానికి వీల్లేదు. ఇప్పుడు మనుకున్న ద్వేషంలో మరింత కోపాన్ని ద్వేషాన్ని మనం పెంచాలి. తనకు పడ్డ అవమానాలు కష్టాలు తన తల్లి పడ్డ అవమానాలన్నీ కూడా గుర్తు చేయాలి. అప్పుడు మను ఆవేశంతో మహేంద్రను ఏదైనా చేయొచ్చు. తర్వాత మను జైల్లో కూర్చుంటాడు అని సలహా ఇస్తుంది. ఇదిలా ఉండగా వసుధర చాలా ఆలోచిస్తూ శైలేంద్ర కాలేజీకి ఎందుకు లేటుగా వచ్చాడు అని ఆలోచిస్తూ ధరణికి కాల్ చేస్తుంది. అప్పుడు ధరణి వసుధర రిషి ఎండి బాధ్యతలు తీసుకున్నాడు కదా నిజమేనా అంటే అవును అంటుంది ధరణి. అప్పుడు ధరణి నాకు తెలుసు వసుధర, దేవుడు న్యాయం ధర్మం వైపే నిలబడతాడు. అందుకే రిషికి ఎండి బాధ్యతలు తీసుకోవడం ఇష్టం లేకపోయినా కూడా ఎండి బాధ్యతలు తీసుకున్నట్లు చేశాడు. మా అత్తయ్య మా ఆయన చాలా ఫీల్ అయిపోతున్నారు అని అంటుంది ధరణి. అప్పుడు వసుధర శైలేంద్ర కాలేజీకి ఎందుకు లేటుగా వచ్చాడు అని అంటే నాకు తెలియదు కానీ మా అత్తయ్య ఏదో ఫోటో తీసి ఎవరికో పంపించారు. ఆ టైంలో చాలా టెన్షన్ పడ్డారు. ఇందాక మా ఆయన కూడా టెన్షన్ పడుతూ మను గురించి చెప్పబోతుంటే మా అత్తయ్య అడ్డుకున్నారు అని అంటుంది ధరణి. తర్వాత కాల్ కట్ చేస్తారు. అప్పుడు వసుధర మను గారికి నిజం తెలిసిపోయిందా, తన తండ్రి ఎవరో తెలిసిపోయిందా అని చాలా ఆలోచిస్తూ ఉంటుంది. అయినా దేవయాని శైలేంద్రకు విషయం తెలియగానే అనుపమ మేడంను చాలా బాధ పెడుతున్నారు. రిషి సార్ అడిగినప్పటికీ నేనేం చెప్పలేకపోయాను. ఇక లేట్ చేయకుండా రిషి సార్కు తెలిసేలా చేయాలి అని తన మనసులో అనుకుంటూ ఉంటుంది వసుధార. అప్పుడు రిషి వస్తాడు. ఏంటి వసుధార ఎందుకు ఆలోచిస్తున్నావు, అంత దీర్ఘంగా ఏం ఆలోచిస్తున్నావు, ఎందుకు అంత టెన్షన్గా ఉన్నావు అంటాడు రిషి. అప్పుడు వసుధార సైలెంట్గానే ఉండిపోతుంది. వసుధార మౌనంగా ఉంటే సరిపోదు, నీ సమస్య ఏంటో చెప్పు, నేను సాల్వ్ చేస్తాను, లేదంటే సలహా చెప్తాను అని అంటాడు రిషి. అప్పుడు వసుధార మన ఇద్దరం కలిసి ఒకసారి అనుపమ మేడం దగ్గరికి వెళ్ళి రావాలి అని అనగానే ఇందాక నేను అదే అనుకుంటున్నాను, ఇప్పుడు నువ్వే చెప్పావు, సరే వెళ్ళొద్దాం అని అంటాడు. అంతలోనే మహేంద్ర అక్కడికి వస్తాడు. ఏంటి రిషి మీరిద్దరు అనుపమ దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నారా అంటాడు మహేంద్ర. అప్పుడు రిషి అవును డాడీ అనగానే నేను వస్తాను అంటాడు మహేంద్ర. వస్తారా వద్దని చెప్తుంది. అప్పుడు రిషి ఎందుకు వస్తారా, నేను లేనప్పుడు నీకు అనుపమ మేడం సాయం చేసింది కదా, అలాగే ఆ మను కూడా డాడీకి చాలా సపోర్ట్గా నిలబడ్డాడు కదా, అలాంటి వాళ్ళని కలిస్తే ఏంటి ప్రాబ్లం అంటాడు రిషి. అప్పుడు ఎలాంటి ప్రాబ్లం లేదు అని అనగానే రండి డాడీ వెళ్దాం అనగానే అప్పుడు సార్ నేను చెప్పేది అర్థం చేసుకో, మావయ్యని ఇక్కడ ఉండమని చెప్పండి, మన ఇద్దరం మాత్రం వెళ్ళి కలవాలి అని అంటుంది వసుధార. అప్పుడు ఏంటమ్మా గుసగుసలు, నాకు చెప్తే నేను కూడా వింటాను కదా అంటాడు మహేంద్ర. డాడ్ మీరు వినకూడదు డాడ్, మీరు ఇక్కడ ఉండండి మేము వెళ్తాం అంటాడు రిషి. ఏదేమైనా రేపు వీడియో చాలా చాలా బాగుందండి. ఎందుకంటే రిషికి కూడా మను తండ్రి మహేంద్ర అని తెలియబోతుంది కాబట్టి. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thanks for watching.